జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలలో భాగంగా ఈరోజు కరీంనగర్ బస్ స్టేషన్ ఆవరణ నుండి నిర్వహించిన రోడ్డు భద్రతా అవగాహన ర్యాలీకి Padala Rahul, member regional transport authority, Karimnagar జిల్లా రవాణా అధికారి శ్రీకాంత్ చక్రవర్తి మరియు ముఖ్య అతిథులుగా హాజరై ర్యాలీని ప్రారంభించారు. ఈ అవగాహన ర్యాలీని కరీంనగర్ బస్ స్టేషన్ నుండి గీతాభవన్ చౌరస్తా వరకు, తిరిగి కరీంనగర్ బస్ స్టేషన్ వరకు కొనసాగింది.
ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం.
జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆదేశానుసారం ఈరోజు కరీంనగర్లోని ఆర్టీసీ వన్ డిపో మరియు టూ డిపో ఆధ్వర్యం లోపల ఈరోజు రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ర్యాలీ కార్యక్రమం కరీంనగర్లోని బస్టాండ్ నుంచి గీతాభవన్ చౌరస్తా వరకు నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంకి సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రయాణికులు లేదా వాహనదారులు వారి వారి గమ్య గమ్యస్థానానికి క్షేమంగా, సురక్షితంగా చేరడానికి అవసరమయ్యేటువంటి ఆర్టీఏ నిబ నియమ నిబంధనలు కానివ్వండి, ట్రాఫిక్ నియమ నిబంధనలు కానివ్వండి, వాటన్నిటిని కూడా పాటించి ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా వారు వ్యవహరించాలని వారికి ఈ రోడ్ సేఫ్టీ గురించి అవేర్నెస్ చేపట్టి వారిని చైతన్యం చేయాలనేదే ముఖ్య ఉద్దేశం. Thank you.
నమస్కారం. ఈరోజు ముప్పై ఆరవ జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ఆర్టీసీ వారు తలపెట్టిన ర్యాలీ డిపో వన్ నుంచి గీతాభవన్ వరకు కొనసాగుతూ ఉంటుంది. ఈ ఇది దాదాపుగా ఇది ప్రయాణం వన్ కిలోమీటర్ ఉంటుంది. ఈ ఉద్దేశం ద్వారా మేము అందరికీ తెలియజే తెలియజేయడం ఏమనగా అందరూ క్షేమంగా వెళ్ళి క్షేమంగా తమ తమ గమ్యస్థానం చేరుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఆర్టీసీ కానివ్వండి, రవాణా కానివ్వండి, పోలీస్ కానివ్వండి, ఆర్అండ్బి కూడా కానివ్వండి, ఏదైనా కానీ అందరికీ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అందరూ కూడా సురక్షితంగా వెళ్ళి క్షేమంగా తమ తమ గమ్యాలను చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నాము. Thank you.